గడిచిన ఐదు సంవత్సరాలు సార్ మా నియోజకవర్గంలో ఒక అక్కడ పెద్ద సైకో ఇక్కడ పెద్ద సైకో సార్ సార్ కోడిగుండె మధ్య పెద్ద సైకో సార్ చాలా వరకు మన కార్యకర్తలకు మా ప్రాంతంలో ముఖ్యంగా డిఫారం పట్టాలప్పుడు నాన్నగారు తాతగారు ఉంటే డిఫారమ్ పట్టాలు ఇచ్చారు సార్ ఆ రోజు మన పార్టీలో వేరే పని కట్టుకుని ఎక్కువగా పండబాగు ప్రాంతాలని నుంచి డిఫారం పట్టాలు ఇచ్చి జీడితోట్లు వేస్తే అవన్నీ ల్యాండ్ పూలింగ్ కింద ల్యాండ్ పూరింగ్ బాబు ప్లీజ్ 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 బాబారావు ప్లీజ్ ల్యాండ్ పూరింగ్ అనే పోలీస్ వ్యవస్థ అడ్డం పెట్టుకుని మొత్తం జీడి తోటలన్నీ కూడా నేల మట్టం చేశారు సార్ మా ప్రాంతంలో ఎండాకాలంలో జీడి తోటలు ఆ పిక్కలేరుకొని ఆ డబ్బులతో సంవత్సరంతో బ్రతికి వారు సార్ మాది మెట్ట ప్రాంతం పల్లం కంటే మెట్ట ప్రాంతం ఎక్కువ సార్ మొత్తం సర్వనాశనం చేస్తారు జీడితోట్ల ఇవన్నీ కూడా నలుగురు పెద్ద మనుషులు సార్ రాబందులే అనకాపల్లి లియోజులు ఏదోతున్న రాబందులు నలుగురు సార్ దాంట్లో నలుగురికి టీం లీడర్ కోడిగుడ్డు మంత్రి సార్ దానిపై వినాలా ప్లీజ్ వినాలా జరిగింది మీ అందరు కూడా వినాలా పెద్ద ఇచ్చను సార్కి వినాలా మీరు అర్థం చేసుకుని వినాలా సార్ దానిపై నేను సాక్షాత్ ఇప్పుడు ప్రస్తుతం సైకో ఇంటికి కొన ప్రజాదర్బారులో నేను రిప్రజెంటేటివ్ కూడా ఇవ్వడం జరిగింది సార్ రిప్రజెంటేటివ్ లో రెస్పాండ్ కాలేదు సార్ ఎంటే సిఏడి లో ఇచ్చారు సార్ వాళ్ళు కూడా రెస్పాండ్ కాలేదు సార్ దాంట్లో మళ్ళీ హైకోర్టులో పిల్ల వేసేది సార్ పిల్ల తర్వాత సిఐడి నెంబర్ అయింది సార్ కేసు నెంబర్ అయింది సార్ తమరు దీంతో పాటు ఇంకొక విషయం ఉంది సార్ ఇస్సన్నపేట భూములు అది తమ నోటీసు లాస్ట్ టైం అన్ని కూడా సబ్మిట్ చెప్పడం జరిగింది సార్ ఇస్సన్నపేట భూములు కూడా ఐదు వందల తొంభై ఎకరాలు సార్ పెద్ద రాబందులు సార్ వీళ్ళు మొత్తం దాచుకోవడానికి దోసుకోవడానికి వచ్చారు సార్ దాని ముందునే డిఫారం పెట్టారు ఆ షెడ్యూల్ తగలవారు ఉంటే వాళ్ళకి చెప్పకుండా అది కూడా దౌర్జన్యంగా నేలమట్టం చేసి అది కూడా మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాలు అది సార్ ఆ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వం దాని పద్ద రంగువోల్ రిజర్వేర్ అని కట్టారు సార్ రంగుబోల్ రిజర్వేరీ ఆ రిజర్వేయర్ లో కూడా నలభై ఎనిమిది ఎకరాలు ఆక్ఫై చేస్తారు సార్ ఆ రిజర్వేర్ కు వచ్చే వనరులు ఆ కొండపై నుంచి నీరు అంతా కూడా ఎన్ని కూడా ఆక్ఫై చేస్తారు సార్ దాని వల్ల రైతాంగానికి తీవ్ర నష్టం జరిగింది సార్ దానిపై తక్షణం తమరు అది ఒకటి నిర్ణయం తీసుకో సార్ తక్షణం మన ప్రభుత్వం వచ్చారు అలాగే ముఖ్యంగా మా ప్రాంతంలో రైతాంగం ఎక్కువ సార్ అనకాపు నియోజకవర్గంలో దీనికి గ్రోయింగ్ వ్యవస్థలు ఉన్నాయి సార్ గ్రోహిణ వ్యవస్థలు శాజార్ రాతి కట్టు కట్టి దాని నుంచి వాటర్ డైవర్ట్ చేస్తారు సార్ ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా దానికి మరమ్మతులు చేసేవారు సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సైకల్ వచ్చిన తర్వాత ఒక్క కాలవ కూడా ఒక్క కూడా రిపేర్ చేయలేదు సార్ ఆ రోజు మన అధినాయకుడు నారా సదవ నాయకత్వంలో నరసాపురం డ్యామ్ కి ఇనాగ్రేట్ చేస్తే ఆ డ్యామ్ నరసాపురం డ్యామ్ ఇనాగ్రేషన్ చేశారు సార్ పెద్ద అది చేసే ధరికి గ్రీజులు పెట్టగా కేబుల్ చేయకపోతే ఆ నరసాపురం డ్యామ్ కూడా ఈ రోజు సర్వ నాశనం చేశారు సార్ అలాగే ఆ రోజు నాన్నగారు హార్టికల్చర్ హబ్ గా ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయాలని ఆలోచనతో ఆ రోజు నన్ను హార్టికల్చర్ యూనివర్సిటీ బోర్డు మెంబర్ వేస్తే పెద్ద అడిగి చెప్పారంటే మాకు రీసెర్చ్ సెంటర్ ఇచ్చారు సార్ మాకు అనకాపిలికి అనకాపిల్ నియోజకవర్గంకి మా నాయకుడు రీసెర్చ్ సెంటర్ ఇచ్చారు సార్ ఇస్తూ చెప్పారు సార్ ఇమీడియట్లీ ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ల్యాండ్ ఎక్వేసర్ కూడా ఎవరైతే ఆ రోజు సాగుపోయి ఉన్నారో డీఫర్ పడారో అందరూ కూడా ల్యాండ్ ఎక్వేసర్ కూడా నిధులు కూడా విడుదల చేసి ఆ రోజు నూట ఇరవై రెండు కోట్లు నాబార్డ్ నుంచి మన సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి నూట ఇరవై రెండు కోట్లు మొత్తం బిల్డింగ్స్ కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి మంజూరు చేశారు సార్ మన హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ కి కేవలం ఆ అనకా బిల్డింగ్ ఏదీ ఆయనకున్న మమకారం సార్ ఈ రోజు ఆ రీసెర్చ్ సెంటర్ తీసుకెళ్లి ఈ కోడిగుడ్డు మంత్రి ఆడి పదవికి అడ్డం పెట్టుకోవడానికి దీన్ని తీసుకెళ్లి తిన్నగా ఆందోళన సరలించారు సార్ స్పీకర్ కాన్స్టిట్యూషన్ అది తమకు నోటీసులు పెట్టారు సార్ అది తమ తక్షణ ప్రభుత్వం రావడం ఇక్కడ మెట్టపురం తగ్గు కాబట్టి రీచర్ తీసుకెళ్ళి ఆలోచన తమకు రావాలని మేము ఆకాంక్షిస్తున్నాం సార్ అలాగే ఇంకో ముఖ్య సారంటే మా కాన్స్టిట్యూషన్ ఎక్కువగా మా అనకాపల్లి యోజవర్గంలో ఈ ల్యాండ్ పోలింగ్ దీంతో పాటు ఒక పెద్ద జరిగింది సార్ రిప్రజెంట్ చేస్తే జాయింట్ కలెక్టర్ కూడా స్పందించలేదు సార్ ఎంఆర్ఓ కూడా స్పందించలేదు సార్ అది ఎస్సీ తగల చెందిన వాళ్ళకి డిఫోరం ఇస్తే డెబ్బై తొమ్మిదిలో ఆ పేర్లు మార్చేసి ఇలా మారు పేర్లు పెట్టి దాన్ని సిటీకి దగ్గర అతి దగ్గర ఉన్న ప్లేస్ సార్ దాన్ని లేఅవుట్ చేసేది అని ప్లాన్ చేస్తే లాస్ట్ దానిపై కూడా పోతే మీ అందరూ కూడా విశాఖపట్నంలో ప్రెస్ మీట్ పెట్టి కలెక్టర్ గారు ఎదురు దన్నా చేస్తారంటే అప్పుడు కలెక్టర్ గారికి స్పందించారు సార్ అప్పుడు గవర్నమెంట్ బోర్డుని ల్యాండ్ అని బోర్డు పెట్టడం జరిగింది సార్ కలెక్టర్ గారు అలాగే మా అలాగే మా నియోజకవర్గంలో అప్పుడు పెద్ద రెండు చోట్ల రెండు వేల పద్నాలుగు అనకాబులు వచ్చి రివ్యూ చేస్తారు సార్ రివ్యూ చేసినప్పుడు ప్రభుత్వ ల్యాండ్ ఎంత ఉందని కొత్త డేటా సార్ అప్పుడు ఉన్న కలెక్టర్ గారు యువరాజు గారు యువరాజు గారిని పిలిస్తే రెండు చోట్ల ఐడెంటిఫై చేసి ఒకటి వల్లూరు సార్ అక్కడ మూడు వందల ఎక్కడ ల్యాండ్ ఎక్వైరీ చేశారు సార్ పరిశ్రమలు తేవాలన్న ఆలోచనతో అలాగే కోడూరుగా మూడు వందల తొంభై ఎకరాలు ల్యాండ్ ఎక్వైరీ చేశారు సార్ నాన్నగారు ఆదేశాల వరకు ఆ భూమి మీద ఆ రోజున రైతులకు కూడా కాంపన్సేషన్ జరిగింది సార్ ఈ గుడిసేట మధ్య వచ్చే అక్కడ పరిశ్రమలు కాదు కదా ఉన్న పరిశ్రమ కూడా అమ్మడానికి బాగా పెట్టారు అది ఈ గుడిసేడు మంత్రితో నిర్వాహకు సార్ రాష్ట్రం ఎంత తప్పులు చేసిందో ఆయన అంత ఆస్తి సంపాదించారు సార్ ఆల్మోస్ట్ తొలైన కోర్స్ ఉండదు సార్ ఈ కోడిగుడ్డ మంత్రి ఆస్తి త్వలైన కోర్సు ఉంటది నేను ప్రజా దర్బారు ఇచ్చిన కంప్లైంట్ కి విత్ ఎవిడెన్స్ ఇచ్చాను సార్ విత్ ఎవిడెన్స్ కూడా ఇచ్చినా పేరు కూడా స్పందించారు ప్రభుత్వం అందుకే దయతో ముఖ్యంగా తమరు పరిశ్రమల్ని ఎంత ఎంకరేజ్ చేస్తారో ప్రాక్టికల్ గా తమ మంత్రిగా ఉండడం చూసాం సార్ దయతో మాకు అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ సార్ మా నియోజకవర్గంలో తమరు వచ్చాడు ఆ రెండు చోట్ల ల్యాండ్ ఎక్కువ చేసింది కాబట్టి ఇంకా ప్రభుత్వం బాగుంది సార్ తక్షణ పరిశ్రమలు తీసుకురావాలని నిరుద్యోగ సమస్య క్లియర్ చేయాలని మా అనకాపల్లి నియోజకవర్గం ప్రజల తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్ అలాగే మాకు ప్రధాన సమస్య రైతాంగం రైతాంగం విషయంలో కూడా తమ నిర్ణయం తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాం సార్ అలాగే ముఖ్యంగా అక్కడ నూట పదిహేను సంవత్సరాల క్రితం అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ పెట్టారు సార్ ఆ రోజు బ్రిటిష్ పాలకులు దాన్ని పెడితే నాన్నగారు దృష్టి తీసుకెళ్ళిన మన అధినాయకుడు తక్షణమే స్పందించి ఎనిమిది కోట్ల రూపాయలు బిల్డింగ్స్ ఇచ్చారు సార్ ఆ రోజు అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది దాని వల్ల అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మంజూరు చేశారు సార్ నాన్నగారు అది కూడా ఈ రోజు మనం మంజూరు చేసి శంకుస్థాపన చేస్తే బిల్డింగ్లు సక్క సార్ మన ప్రభుత్వంలో మన ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఈ సైకో నాకు సైకో వచ్చి అవి కూడా ఆపిస్తారు సార్ ఎందుకంటే చాలా మందికి అగ్రికల్చర్ పై అవగాహన పెంపొందించడానికి యూనివర్సిటీ ఎంతో పితామహల్ అక్కడ వైస్ ఛాన్సలర్ చేసిన దగ్గర నుంచి రీసెర్చ్ సెంటర్ అనకాపల్లి సార్ అది కూడా తమ మరొకసారి తమని అమర వేసుకొని అది వచ్చిండే తక్షరే చేయాలని కోరుకుంటుంది సార్ అలాగే టిట్ సార్ టిట్ సార్ అలాగే అనకాపల్లి యాదవర్గా రెండు వేల ఆరు వందల యాభై ఇల్లు కంప్లీట్ చేసావు సార్ కరెంటు మీటర్లు కూడా ఇచ్చావు సార్ వాటర్ పైప్ ఒకటే ఒకటే సార్ ఎలక్ట్ చేసాం సార్ మనం మనం ఎలక్ట్ చేసాం సార్ డ్రాలో ఎలక్ట్ చేసి వాళ్ళకి పట్టాలు కొడిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటర్ లేదని ఈ బెనిఫిషస్ వెళ్ళలేదు సార్ దానిపై కూడా నిలుపుదల చేసి ఇష్ట రాజ్యంగా ఆ వైసీపీ కార్యకర్తలకు కింద ఫ్లోర్లు ఇచ్చి ఆ టకబోళ్ళందరూ కూడా మీ ఇష్టం బయటకు పోమండని చెప్పారు సార్ ఒక ప్లేస్ లో రెండో ప్లేస్ కేఎన్ఆర్ పేట సిరసిల్ల వెయ్యి ఎనభై ఎనిమిది నెల్లలు సార్ వెయ్యి వెయ్యి ఎనభై ఎనిమిది నెలలు సార్ అక్కడ కూడా ఇల్లు కంప్లీట్ చేస్తే అక్కడ కూడా డ్రా తీస్తే అక్కడ మన దుర్మార్గుడు మన పార్టీ పైకి గెలిచారు సార్ వాసులు గణేష్ కుమార్ కాన్స్టిట్యూన్సీలో ఆయన హామీ ఇచ్చారట మన మూడు జిల్లాలు రాబందు విజయసాయి రెడ్డి గారు హామీ ఇచ్చారట రామందు గణేష్ కుమార్ గారు హామీ ఇచ్చారట అవి ఉన్న కి మా కాన్స్టిట్యూన్సీపేటలు ఇల్లు అక్కడ కలెక్ట్ చేశారు అప్పుడు అంటే న్యాయస్థానం ఆశ్రయించారు సార్ న్యాయస్వాన్ని ఆశ్రయించి స్టే తీసుకొచ్చారు సార్ స్టే తీసుకొస్తే లేనిపోని కళ్ళబో మాటలు చెప్తున్నా రండి కోడికుడు ఒక్క ఇల్లు కూడా తీరా సార్ ఈయన చేసింది ఏంటంటే ఈయన ఈయన కార్యకర్తలు దోచుకోవడానికి దాచుకోవడం మా రాష్ట్రంలో అనకాపి ఫస్ట్ వస్తుంది సార్ జగన్మోహన్ రెడ్డిని బీటౌట్ చేసేమన్నా డౌట్ సార్ అంత భయంకరం సార్ అందుకే అది కూడా ఆ సైకో గుర్తించి ఇది టికెట్ కూడా ఇస్తే ఈ కాన్స్టన్స్ ఉన్న నాయకులందరూ ఫుట్బాల్ ఆడతారని ఆయన టికెట్ కూడా సార్ అలాగే ఇంకో విషయం ఏంటంటే సార్ రాష్ట్ర కేబినెట్ మంత్రుల్లో ఎవరిని కూడా రాష్ట్ర కేబినెట్ మంత్రుల్లో ఎవరిని కూడా కోడిగుడ్లతో టమాటాలతో కొట్టి నియోజకవర్గంలో ఉండదు సార్ తాళ్ళపాలెం గ్రామంలో మా కసికోట మండల పార్టీ ప్రెసిడెంట్ ఊర్లో ఆ రోజు ఇంటింటి గ్యాప గడపకి వైఎస్ఆర్ ప్రాగ్రాక్ వస్తే కోడిగుడ్లతో టమాటాకి డబ్బులు కూడా కాశారు సార్ ఈ కోడిగురి మంది అప్పుడే కోడిగురి మంత్రి వచ్చేసారు నేను ముందే పెట్టా సార్ ఆయన అన్నదానికైనా ముందే తాళపాలలో కోడిగుడ్లు టమాటాలతో కొడితే పోలీస్ చీఫ్ వెనకాదులు కూర్చోడు సార్ వెనకాదులు కూర్చో పారిపోయారు జగన్మోహన్ రెడ్డి ఈ అమర్నాథ్ ఆయన ఏ ఊర్లో శంకుస్థాపన చేస్తే ఆల కార్యకర్తలు మహిళా కార్యకర్తలు పలకలు చదువుకోవడా సార్ ఎందుకంటే నువ్వు చేసిందేమీ లేదు లాస్ట్ మమ్మల్ని మాయ చేయడానికి పలకలేస్తా అని అలాగే ఆరు గ్రామాల్లో పలకలు చదువుకుంటున్న న్ఫరెన్స్ ఏదైనా ఉందంటే మా నియోజకవర్గంలో శంకుస్థాపన నువ్వు ఆయన తీసుకు తెలుగుదేశం ప్రభుత్వంలో శంకుస్థాపన చేస్తారు ఓపెన్ చేస్తారు కానీ నువ్వు ఏది చేయకుండా లాస్ట్ చివరాఖరిలో కాన్ఫిరెన్స్ వచ్చి శంకుస్థాపన చేస్తే మీ యాక్సెప్ట్ చేయమని మహిళలు తిరగబడి పలకలు తాళుతో తన్ని మరి చదువు డిస్పోజ్ చేశారు అది మా కోడిగుడి మంత్రి నిర్వాహ సార్ ముఖ్యంగా ప్రధాన సమస్య మా నియోజకవర్గంలో విద్యావ్యవస్థపై ఆ రోజు పెద్దఐనా మాకు జూనియర్ కాలేజ్ ఇచ్చారు సార్ జూనియర్ కాలేజీ ఓపెన్ చేస్తాం అలాగే అలాగే మా కాన్స్టెన్సీ లో పాలిటెక్నిక్ కాలేజ్ నలభై కోట్ల రూపాయలు ఇచ్చారు సార్ స్టేట్ లో రోల్ మోడల్ సార్ పాలిటెక్నిక్ కాలేజీ రాబాకల సార్ ఈరోజు చాలా మంది అక్కడ పోటీ పడుతున్నారు సార్ మా రిక్వెస్ట్ అంటే తమరు మళ్ళా మన ప్రభుత్వంలో డిగ్రీ కాలేజీ పీజీ కాలేజీ ఇవ్వాలని మా ఆకాంక్ష సార్ మా పరిస్థితి సార్ మా కాన్స్టి పరిస్థితి సార్ ఆ రోజు మన అధినాయకుడు ఇచ్చిన చొరవ వల్ల ఈ రోజు మా కాన్ఫిషన్స్ లో అవతల వాళ్ళు ఎట్లా కొడుతున్నారు సార్ తెలుగుదేశం ప్రభుత్వం పనులు అయ్యి తప్ప ఈ సైకో వచ్చేదా ఏమీ పనులు కోడికుడు మంది వచ్చే దాచుకోవడానికి స్కామ్ చేయడానికి తప్ప ఏమీ పనులేదు అని పనులు అవ్వలేదని వాళ్ళే తినపడతారు సార్ దయతో మా కాన్ఫియన్స్ లో అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ సార్ ఇక్కడ పరిశ్రమలు ఒక్కడ లేదు సార్ ఉన్నదే ఏకైక పరిశ్రమ షుగర్ ఫ్యాక్టరీ మనం ఓపెన్ చేసాం ముప్పై రెండు కోట్లు తీసుకొచ్చి తమరు కూడా ఆ రోజు చెప్పారు సార్ తమరు కూడా తెచ్చారు సార్ చెప్పిన తర్వాత ఫండ్స్ ఇచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఎంత దుర్మార్గులు అంటే సార్ కౌంటింగ్ అయినా మనసు వచ్చే తాళలేసారు సార్ షుగర్ ఫ్యాక్టరీ దాన్ని కూడా అమ్మకాన్ని పెట్టారు సార్ దాని మళ్ళా ఇది రేణుగుంట తమ నోటీస్కి సార్ ఆరు షుగర్ ఫ్యాక్టరీలు పెడితే మన న్యాయస్థలంలో ఆక్సిడే లేదని నిలుపుదల చేశారు సార్ తమరు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇష్యూ అనేది పరిస్థితులు కూడా అనుకూలించే పరిస్థితి కూడా ఉంటే రివ్యూ చేసి దానిపై తమ నిర్ణయం తీసుకున్నది కన్సర్ ముఖ్యంగా హార్టికల్చర్ విషయంలో ఎలాగ పెద్ద హార్టికల్చర్ అంటే ఎవరైనా సార్ ఎందుకంటే సోమంటే అసెంబ్లీలో కూడా హార్టికల్చర్ డ్రిప్ ఇరిగేషన్ పై జీరో పర్సెంట్ డబ్బు రైతు పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చారు ఏకైక ప్రభుత్వం దేశంలో ఓన్లీ మన ఆంధ్ర సార్ హార్టికల్చర్ రేపు రాబోయే రోజుల్లో హార్టికల్చర్ కూడా తమరు ఆ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని మీ అందరికి కూడా పనిచేస్తారు సార్ అలాగే ఈ రోజు మా కార్యకర్తలు అందరు కూడా మా కార్యకర్తలు అందరు కూడా ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చారు సార్ మీ యువగలం గట్టిగా చెప్పడం పడాలి ఆ యువగలం నిజంగా స్ఫూర్తి సార్ ఒక స్ఫూర్తి సార్ మీరు పడిన కష్టానికి మా వాళ్ళు కళ్ళని నీళ్లు కూడా తెచ్చుకున్నాం సార్ మండి టెండలో మండి టెండలో మీరు పడిన కష్టం అది పార్టీ గురించి మీకు అవసరం లేదు సార్ ఎందుకంటే మీరు పుట్టేటప్పుడుకే మీ తాతగారు ముఖ్యమంత్రి తండ్రి గారు ముఖ్యమంత్రి తమరు మంత్రి నీకు పదవ కాదు పదవ ముఖ్యం కాదు మీ రాష్ట్ర భవిష్యత్తు గురించి మీరు తీసుకున్న నిర్ణయానికి ఈ రోజు ఈ కార్యకర్తలకు ఎంత నూతల ఉత్తేజం ఒక పక్క పెద్ద ఒక పక్క మీరు మీ సమస్య గురించి ఇప్పుడు మనకి తోడైంది జనసేన మన ముగ్గురితో రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం రావడం తగ్గు మీరు దయతో మా కాన్స్టిట్యూషన్ లో రోడ్లు అయితే మీరు ఇందాక రూమ్ చెప్పారు సార్ బస్సులో గొంతలు ఎక్కువ ఎక్కడంటే కోడిగుడు మంది నియోజకవర్గంలో ఈ మీటింగ్ పక్కన అన్ని గుంతలే ఈ రోడ్లన్నీ కూడా గుంతలు యుద్ధ ప్రతిపతిని తమ కంప్లీట్ చేయాలని మళ్ళీ ఐటీ మంత్రిగా వస్తారా ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి కంపల్సరీ ఇక్కడ సెంటర్ ఓపెన్ మిమ్మల్ని మా నియోజకవర్గ ప్రజానీ తరఫున వేడుకోవాలి సార్ నూటికు నూరు శాతం పరిశ్రమలు ఐటీ మంత్రి మీకే రావాలి సార్ ఎందుకంటే మీకు ఒక అవగాహన ఉంది ఆ రోజు ఎన్నో దేశాలకు తిరిగి ఎంతో శ్రమ పడి మీరు ఎవరైతే డిస్కస్ చేస్తారు ఎప్పుడు కూడా మాకు రివ్యూస్ లో చెప్పేవారు అందుకే కంపల్సరీ ఐటీ విషయంలో కూడా ఇక్కడ ఈ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అతి నేరుగా ఉన్న విషయాలు కాబట్టి ఇక్కడ కూడా ఒక ఐటీ సెంటర్ ఓపెన్ చేసి తమరు కంపల్సరీ ఈ పరిశ్రమల విషయంలో అనకాపులు మీరు న్యాయం చేస్తారని మా ప్రజానికి గట్టిగా మనసారి చప్పట్లు కొట్టాలి వాళ్ళందరూ ఆశీస్సులతో మీరు రేపు రాబోయే రోజుల్లో నేను అడిగిన హామీలన్నీ మీరు నెరవేరుస్తారని ఆశాభావం నా ఆశని నెరవేరుస్తారని మా ప్రజానిక తరపున మా నాయకుడు నారా లోకేష్ గారు వేడుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన వేదిక పోయిన పెద్దలకు మా జనసేన నాయకులకు అలాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రదీపూర్వ నమస్కారం సెలవు తీసుకున్నారు